టీచింగ్లో గుడ్ will నేమున్న అంజలి టీచర్కి రిచ్ స్టూడెంట్స్ అంటేనే చాలా ఇష్టం. పువర్ స్టూడెంట్స్ అంతేకాకుండా లంచం తీసుకునే ఒక బలహీనత కూడా ఉంది. దాంతో ఆ స్కూల్లో అంజలి టీచర్ని లంచగొండి టీచర్గా పిలుస్తుంటారు. డబ్బున్న స్టూడెంట్స్ విజయ్, మాలిని పిలిస్తే వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళని వదిలిపెట్టేది. అదే పువర్ స్టూడెంట్స్ అయినా ఆకాష్, పల్లవి, అమృతాలు పిలిస్తే వాళ్ల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తూ ఘోరంగా కొట్టేది, దారుణంగా శిక్షించేది, నోటికొచ్చిన మాటలతో తిట్టేది. ఒక రోజున అమృత కాలేజ్కి వెళ్లకుండా ఇంట్లో దీనంగా కూర్చుని ఉండటం తల్లి శ్యామల చూసింది.
అమృత, కాలేజ్కి వెళ్లకుండా అలా దిగులుగా కూర్చున్నావు, ఏమైంది తల్లి?
రోజు రోజుకు కాలేజ్కి వెళ్లాలనే ఇంట్రెస్ట్ రావట్లేదు మమ్మీ.
అదేంటి తల్లి అలా అంటావు? మన తాహతుకి మించి నిన్ను చదివిస్తున్నది ఈ మాట వినడానికా?
మమ్మీ, కాలేజీలో అన్ని సౌకర్యాలు బావుంటేనే కదా మాకు కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలనిపిస్తుంది. అన్నీ బాగుంటే మేము కాలేజ్కి వెళ్లకుండా ఎందుకు ఇంటి దగ్గరుంటాం? ఎందుకు కాలేజ్కి వెళ్ళము అని మారం చేస్తాం చెప్పండి అని చెప్తున్న కూతురు అమృత గొంతులోని బాధని తల్లి శ్యామల అర్థం చేసుకుంది. కూతురు పక్కన కూర్చుని ప్రేమగా అడిగింది.
ఏమైంది తల్లి? కాలేజీలో ఏదైనా సమస్య ఉందా? నిన్ను ఏదైనా ఆకతాయి కుర్రాడు ఏడిపిస్తున్నాడా?
అలాంటి ఆకతాయి అబ్బాయిలు ఎవ్వరూ లేరు మమ్మీ. ఆకాష్ ఎలాంటివాడో నాకంటే మీకే బాగా తెలుసు. ఇక పల్లవి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మరి సమస్య ఎక్కడుంది తల్లి?
సమస్య అంజలి టీచర్ రూపంలో ఉంది మమ్మీ. నేను అంజలి టీచర్ గురించి చెప్పడం కంటే స్వయంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నువ్వు పల్లవి వాళ్ల మమ్మీ కలిసి మాతో కాలేజ్కి రండి. అక్కడ అంజలి టీచర్ ఏం చేస్తుందో, మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతుందో తెలుస్తుంది. సరే తల్లి, పల్లవికి ఫోన్ చేసి తన తల్లిని లైన్లోకి తీసుకో, నేను మాట్లాడతాను అని అమృత పల్లవికి ఫోన్ చేస్తుంది. పల్లవి తన తల్లికిస్తుంది. శ్యామల, అపర్ణ ఫోన్లో మాట్లాడుకుని అమృత పల్లవితో కలిసి కాలేజ్కొస్తారు. కాలేజ్లో ఒక చోట నిలబడి తమ కూతుర్లని చూస్తుంటారు. వాష్రూమ్స్ దగ్గర అంజలి టీచర్ నిలబడి ఉంది. పల్లవి, అమృత అక్కడికి వెళ్లారు.
ఇది మీరు వెళ్ళడానికి కాదు, డబ్బున్న వాళ్ళెళ్ళడానికి.
అర్జెంటుగా వెళ్ళాలి మేడం, ఏదైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం.
నీ దగ్గర రెండొందలుంటే ఇచ్చేసళ్ళు అమృత, నేను వద్దని చెప్పట్లేదు.
ఇది మరీ దారుణం మేడం, వాష్రూమ్స్ అందరూ వాడుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు ఇలా డబ్బులు కలెక్ట్ చేయటమేం బాలేదు.
ఎలాగో నాకు లంచగొండి టీచర్ అనే పేరొచ్చింది కదా పల్లవి, ఇక నేనెందుకు జాలీ కరుణ చూపించాలి చెప్పు? రెండొందలిస్తేనే వాష్రూంలోకి పంపిస్తాను, లేదంటే లేదు
అని బెదిరిస్తున్న అంజలి టీచర్ని చూస్తున్న శ్యామలకి అపర్ణకి కోపమొస్తుంది. మేడం, ఇప్పుడు మా దగ్గర రెండు వందలు లేవు, యాభై రూపాయలున్నాయి. వాటిని తీసుకుని వెళ్ళనివ్వండి. మిగతా డబ్బులు రెండు రోజుల్లో మా అమ్మనడిగి తీసుకొచ్చేస్తాను అని అమృత బ్రతిమాలుతూ ఉండగా డబ్బు పట్టుకుని నవ్వుతూ మాలిని వచ్చింది. అంజలి టీచర్కి డబ్బిచ్చి వాష్రూంలోకి వెళ్ళింది. పల్లవి, అమృత కోపంగా చూస్తుంటారు.
కోపంగా చూస్తే వాష్రూమ్ వెళ్ళలేరు పల్లవి, వెళ్ళి డబ్బు తీసుకురండి, వెళ్ళండి
అని అమృతని అక్కడి నుండి నెట్టేస్తుంది. అమృత పల్లవి అక్కడి నుండి వాళ్ల మదర్స్ దగ్గరికి వస్తారు. శ్యామల, అపర్ణ అమృత పల్లవిలని తీసుకుని ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చారు.
ఎందుకొచ్చారు పల్లవి?
అంజలి టీచర్ మీద ఫిర్యాదు చేయడానికి వచ్చాం మేడం.
మళ్ళీ ఏం చేసింది?
ఏం చెప్పమంటారు మేడం, మేమే తప్పు చేయకపోయినా మమ్మల్ని క్లాస్ నుండి బయటికి పంపించి మాలిని, విజయ్ వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని వాళ్ళకి మాత్రమే క్లాస్ చెప్తుంది, వాళ్లతోనే మాట్లాడుతుంది. వాళ్ళని ఏదైనా క్వశ్చన్ అడుగుతుంది, మేం సమాధానం చెప్తామంటే మీకు తెలీదు, నోరు మూసుకుని కూర్చోండి అని తిట్టడం మొదలెడుతుంది. క్లాస్ రూమ్ వరకైతే మేం కూడా మీ వరకు వచ్చేవాళ్లం కాదు మేడం.
అంజలి టీచర్ లంచం వాష్రూమ్ వరకు వచ్చిందని నేను అర్థం చేసుకున్నాను పల్లవి. మీరేం బాధపడకండి, నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తాను.
వార్నింగ్ వద్దు మేడం, ఏదైనా యాక్షన్ తీసుకోండి, పనిష్మెంట్ ఇవ్వండి.
ఓకే ఓకే పల్లవి, నేనేదో ఒకటి చేస్తాను. ఇప్పుడు మీరంతా క్లాస్కెళ్ళండి
అని ప్రిన్సిపల్ చెప్పగానే అమృత పల్లవి వెళ్ళిపోతారు. శ్యామల అపర్ణలు కోపంగా ప్రిన్సిపల్ మీద అరుస్తారు. ప్రిన్సిపల్ నచ్చజెప్పి పంపిస్తుంది. అంజలి టీచర్ ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చింది. ప్రిన్సిపల్ కోపంగా,
అంజలి, ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి ఎందుకు మార్చుకోవట్లేదు నువ్వు? అదొక వ్యసనంలా మారిపోయింది మేడం. నేనెంత ప్రయత్నించినా లంచం తీసుకోకుండా ఉండలేకపోతున్నా. చివరకు నువ్వు లంచగొండి టీచర్గా మారిపోయావంజలి. నీ మీద, నువ్వు తీసుకుంటున్న లంచం మీద చాలా ఫిర్యాదులొస్తున్నాయి. ఇక నిన్ను భరించటం నా వల్ల కాదు. ఇదే నేను నీకిచ్చే చివరి అవకాశం. వెళ్ళు
అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి పంపించేస్తుంది. అంజలి క్లాస్ రూంలోకి వస్తుంది. తన పద్ధతి మార్చుకోకుండా డబ్బున్న వాళ్ళని చూస్తూ క్లాస్ చెప్తూ ఉంటుంది. పువర్ వాళ్ళైన అమృత పల్లవిలని ఏమాత్రం పట్టించుకోదు. అలా రోజులు గడుస్తుంటాయి. చలికాలం వచ్చింది. డే అండ్ నైట్ అనే తేడా లేకుండా సన్నగా మంచు కురుస్తుంది. ఆ చలికి క్లాస్ రూంలో ఉన్న స్టూడెంట్స్ తట్టుకోలేకపోతారు. టీచర్, ఈ చలిని మేము తట్టుకోలేకపోతున్నాం. రూమ్ హీటర్ని ఏర్పాటు చేయండి టీచర్, అందుకు అవసరమైన డబ్బులు మేమిస్తాం.
మీరిస్తారు మాలిని, మరి ఈ పువర్ స్టూడెంట్స్ ఇవ్వాలి కదా.
మేమెందుకు ఇస్తాం మేడం, ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడి ఏర్పాటు చేయండి.
ఇలాంటి వాటికి ప్రిన్సిపల్ మేడం ఒప్పుకోదు. ఇక మీరే ఆలోచించుకోండి
అని చెప్పగానే మాలిని, విజయ్ మిగతా రిచ్ స్టూడెంట్స్ మాట్లాడుకుని అంజలి టీచర్కి కొంత డబ్బిస్తారు. చెయ్యాల్సిన పని గురించి చెప్తారు.
సరే సరే మాలిని, మీరు చెప్పింది నాకు అర్థమైంది. డబ్బులిచ్చారు కదా, ఇక చలి పెట్టకుండా తగిన ఏర్పాట్లు నేను చేస్తాను. ఇప్పుడు మాత్రం ఇంటికెళ్ళండి.
మేడం, ఇంకా ఇంటికి వెళ్లే టైం కాలేదు కదా, టైం అయ్యే వరకు లెసన్ చెప్పండి. అసలే చాలా సిలబస్ పెండింగ్ ఉంది.
ఓహో, నువ్వు చెప్తే నేను లెసన్ చెప్పాలా? నేను చెప్పను. ఇప్పుడు నాకు చెప్పే ఇంట్రెస్ట్ ఏమాత్రం లేదు. ఇంటికెళ్లే వాళ్ళు వెళ్ళండి, ఉండాలనుకున్న వాళ్ళు ఉండండి, నేను మాత్రం వెళ్ళిపోతున్నా
అని అంజలి టీచర్ క్లాస్ రూమ్ నుండి వెళ్ళిపోతుంది. మాలిని, విజయ్ ఇంకా రిచ్ వాళ్ళు నవ్వుకుంటూ క్లాస్ రూంలో నుండి వెళ్ళిపోతారు. పల్లవి, అమృత మాత్రం బాధగా కూర్చుంటారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున అందరూ క్లాస్ రూమ్కొచ్చారు. రిచ్ అండ్ పువర్ స్టూడెంట్స్ మధ్య ఒక గోడ ఉంది. రిచ్ స్టూడెంట్స్ కూర్చున్న చోట హీటర్ ఏర్పాటు చేయబడి ఉంది. అది చూసి మాలిని, విజయ్ ఇంకా రిచ్ స్టూడెంట్స్ చాలా సంతోషిస్తారు. వాళ్ళకి వెచ్చగా ఉంటుంది. పువర్ స్టూడెంట్స్ మాత్రం చలికి వణుకుతూ మధ్యలో ఉన్న గోడని చూసి ఫీల్ అవుతుంటారు. ఏంటి మేడం ఇది?
వాల్ అమృత, తెలుగులో గోడ అని కూడా అంటారు.
చూస్తుంటే అది గోడ అని అర్థమవుతుంది మేడం. ఇలా క్లాస్ రూమ్లో ఎందుకు?
రిచ్ స్టూడెంట్స్ అంతా కలిసి రూమ్ హీటర్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ వేడి వెచ్చదనం మీకు తగలకుండా ఉండడానికి ఇలా ఏర్పాటు చేసుకున్నారు.
ఇందుకు ప్రిన్సిపల్ మేడం పర్మిషన్ ఇచ్చారా?
నా క్లాస్ రూమ్లో ఏం జరిగినా నేనే పర్మిషన్ ఇస్తాను. ప్రిన్సిపల్ పర్మిషన్ అవసరం లేదు. ఇక వెళ్ళి కూర్చోండి, క్లాస్ తీసుకుంటాను
అని అంజలి టీచర్ వెచ్చగా వేడిగా ఉన్న రిచ్ స్టూడెంట్స్ వైపు నిలబడి క్లాస్ చెప్తుంది. అది పువర్ స్టూడెంట్స్కి సరిగా వినబడకుండా ఉంది. కొంత సమయం తరువాత విసుగ్గా పల్లవి, మేడం మీరేం చెప్తున్నది మాకు సరిగ్గా వినిపించట్లేదు, అర్థం కావట్లేదు. మొత్తం అక్కడే ఉండి చెప్పటం వల్ల గోడ అడ్డుగా ఉండడంతో సరిగా వినిపించట్లేదు. అందుకే మీరు మధ్యలో నిలబడి చెప్పండి.
నోరు మూసుకో పల్లవి, నేనెక్కడుండి చెప్పాలో నువ్వు నాకు చెప్తావా? వెళ్ళు
అని సీరియస్ అవుతుంది. పల్లవి, అమృత ఇక ఓపిక పట్టలేక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తారు. క్లాస్ రూంలో ఏర్పాటు చేసిన గోడ గురించి, హీటర్ గురించి చెప్తారు.
ఎంత చెప్పినా అంజలి టీచర్ తన పద్ధతి మార్చుకునేలా లేదు. నేను క్లాస్ రూమ్కి వస్తున్నాను, పదండి
అని వాళ్లతో కలిసి క్లాస్ రూంలోకొచ్చింది. క్లాస్ రూంలో ఏర్పాటు చేసిన గోడని చూసి సీరియస్ అవుతుంది.
Anjali, what is this? Madam, చలిగా ఉందని హీటర్ ఏర్పాటు చేసుకున్నారు. నేను అడుగుతున్నది ఏర్పాటు చేసుకున్న హీటర్ గురించి కాదు, ఇలా స్టూడెంట్స్ మధ్యలో క్లాస్ రూమ్లో కట్టిన గోడ గురించి. అది నా పర్మిషన్ లేకుండా ఎలా కడతారు? నేనెంత చెప్పినా రిచ్ స్టూడెంట్స్ వినిపించుకోలేదు మేడం. తప్పకుండా మీ పర్మిషన్ తీసుకోవాలని ఎంతో చెప్పి చూశాను, కానీ వాళ్ళు వినిపించుకోలేదు
అని చెప్పగానే మాలిని లేచి, ప్రిన్సిపల్ మేడం, అంజలి టీచర్ లంచం తీసుకొని మాకిలా ఏర్పాటు చేసింది. ఇప్పుడు మేము చేసుకున్నామని మా మీద రివర్స్గా చెప్తుంది అంటూ క్లాస్ రూంలో ఒక మూలన ఉన్న సీసీని చూపించింది. ప్రిన్సిపల్, అంజలి టీచర్ ప్రిన్సిపల్ రూంలోకొచ్చి సీసీ కెమెరాని చూశారు. అందులో మాలినితో మాట్లాడుతూ అంజలి టీచర్ డబ్బు తీసుకుంటున్నట్టుంది. దాంతో అంజలి టీచర్ని కొట్టి ఆ స్కూల్ నుంచి బయటికి పంపిస్తారు. అంజలి టీచర్ ఏమాత్రం బాధపడకుండా స్కూల్ నుండి బయటకొచ్చి,
హా, బయట ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి
అని ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. కుక్కతోక వంకర అన్నట్టు అంజలి టీచర్ లంచానికి అలవాటు పడి తన జీవితంతో పాటు స్టూడెంట్స్ జీవితం నాశనం చేయాలనుకుంది. కానీ దేవుడు ఏదో ఒక రూపంలో తగిన విధంగా బుద్ధి చెప్తూనే ఉంటాడు. అది నువ్వు గుర్తించిన నాడు నీలో మార్పు కలుగుతుంది. సవతి చెల్లి అమృత కిచెన్లో వంట చేస్తుండగా అక్క అంజలి వచ్చింది. ఏ అమృత, పద, అలా సెలయేరుకు వెళ్ళి ఫిషింగ్ చేద్దాం. అయ్యో అక్క, నేనిప్పుడు రాలేను. పెద్దమ్మ ఇప్పుడే పిలిచి చికెన్ బిర్యానీ చేయమని చెప్పింది. ఇప్పుడు నేను అదే పని మీదున్నానక్కా. ఒక టూ అవర్స్ తర్వాత వెళ్దాం, సరేనా అక్క అని అమృత చెప్పగానే అంజలికి కోపమొచ్చింది. ఆవేశంగా అమృత దగ్గరికి వచ్చి గట్టిగా అమృత చెంప మీద కొట్టింది. అమృత బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, నేనిప్పుడు ఫిషింగ్కి రానని చెప్పలేదు కదక్కా.
నీకోసం నేను రెండు గంటలు వెయిట్ చేయాలా? నోరు మూసుకొని పదా.
పెద్దమ్మకి చెప్పక్కా, లేదంటే నన్ను కొడుతుంది.
మమ్మీ ఇంట్లో లేదు.
ఫోన్ చెయ్యక్కా.
ఏయ్, నువ్వు నాకు పని మనిషివి, నేను నీకు కాదు. నేను చెప్పింది నువ్వు చెయ్యాలి గాని నువ్వు చెప్పింది నేను చేయడానికి కాదుంది.
అది కాదక్కా, పెద్దమ్మ సంగతి నీకు తెలుసు కదా. పెద్దమ్మ చెప్పిన పని చేయకపోతే వాతలు పెడుతుంది, తిడుతుంది, కొడుతుంది. స్టోర్ రూంలో పడేసి రెండు మూడు రోజుల వరకు అన్నం పెట్టదు, నీళ్ళివ్వదు.
అంటే మా మమ్మీ ఒక రాక్షసని నాకే చెప్తున్నావా నువ్వు
అని మళ్ళీ కొడుతుంది. అమృత ఏడుస్తూ, అక్క, నువ్వెంత కొట్టినా తిట్టినా పెద్దమ్మకి చెప్పకుండా నేనిప్పుడు మాత్రం రాలేను.
అమృత, నీ భయం నాకు అర్థమైంది. నా మాట నమ్ము. నేను మమ్మీకి ఫోన్ చేశాను, కానీ కలవట్లేదు. లైన్ బిజీ వస్తుంది. వచ్చిన తర్వాత నేను చెప్తానుగా. నీకు తెలుసు కదా, నేను చెప్పిన తరువాత మా మమ్మీ నిన్ను ఏమనదని.
తెలుసు. అయితే నోరు మూసుకుని ఫిషింగ్ చేయడానికి రా. నువ్వెళ్ళి కార్ దగ్గరుండక్కా, నేను పది నిమిషాల తర్వాత వస్తాను. పది నిమిషాలా? ఎందుకే పది నిమిషాలు? ఇలా చూడక్కా అంటూ తన రెండు చెంపలకి వచ్చిన చేతివేళ్ల అచ్చులు చూపిస్తుంది. అంజలికి జాలి కలగదు, పాపము అనిపించదు. అమృత కల్పించుకొని, నీ చేతివేళ్ల అంచులు బాగా మంట పుడుతున్నాయక్కా, వాటికి కొబ్బరి నూనె రాసుకొనొస్తాను, కొంచెం మంట తక్కువగా ఉంటుంది, ప్లీజ్ అక్కా అని బ్రతిమాలడంతో అంజలి నిష్ఠూరంగా మొహం పెట్టుకుని,
పది నిమిషాలు దాటితే మాత్రం
అని వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అమృత తనుంటున్న చిన్న గదిలోకొచ్చి పగిలిన అద్దంలో వాతలు చూసుకుని కొబ్బరి నూనె రాసుకుంటుంది. అంజలి కార్లో కూర్చుని హారన్ కొడుతుండగా బయట నుండి తల్లి శ్యామల వచ్చింది.
ఎక్కడికెళ్తున్నావు బేబీ?
ఫిషింగ్కి వెళ్తున్నాను మమ్మీ అని చెప్తుండగా అమృత పరుగున కారు దగ్గరికొచ్చింది. శ్యామల చూసి,
నువ్వెక్కడికే?
అక్క తనతో తీసుకెళ్తుంది పెద్దమ్మా.
అవును మమ్మీ, నేనే రమ్మన్నాను. దీని ముఖానికి వంట చేయడమే సరిగ్గా రాదు, ఇంకా ఫిషింగ్ ఏం చేస్తుంది తల్లి?
నేను దీన్ని తీసుకెళ్తుంది నాతో పాటు సరదాగా ఫిషింగ్ చేయడానికి కాదు మమ్మీ, నాకెండ తగలకుండా గొడుగు పట్టుకోవడానికి. అయితే తీసుకెళ్ళు బేబీ. ఏ అమృత, చికెన్ బిర్యానీ చేయమని చెప్పానుగా, చేసావా? పని తప్పించుకొని వెళ్తున్నావా?
చేస్తుంటే అక్క వచ్చి ఫిషింగ్కి పోదామని చెప్పింది పెద్దమ్మా.
మమ్మీ, నేను ఆర్డర్ పెడతానులే నీకు, తినేసేయ్. ఏ అమృత, నువ్వు కారెక్కు. కారులో అదెందుకు బేబీ, నువ్వు యువరానిలా కారులో వెళ్ళిపో. అమృత పని మనిషి కదా, నడుచుకుంటూ లేదా పరుగున వస్తుంది, ఏదైనా తనిష్టమే. అవును మమ్మీ, నేను మర్చిపోయాను. అమృత, నీకు సెలయేరు తెలుసు కదా?
తెలుసక్కా.
అక్కడికి నేను కారులో వెళ్తున్నంత స్పీడ్గా పరిగెత్తుకునిరా
అని అంజలి వెళ్ళిపోతుంది. అమృత పరుగు మొదలెట్టింది. అది చూసిన శ్యామల నవ్వుకుంటుంది. పరిగెడుతున్న అమృతకి ఒక చోట గాయమై పడిన చిలుక కనిపిస్తుంది. ఆ చిలుకని చూసి కార్ని ఆపి అంజలి పరిగెడుతున్న అమృత ఇద్దరూ చిలుక దగ్గరికొచ్చారు. చిలుకని చూసి అంజలి జాలిపడింది. అమృత తన ఓణి చించి కట్టుకట్టింది. అంతే, చిలుక ఒక దేవకన్యలా మారింది. అది చూసి అంజలి అమృత ఇద్దరూ షాక్ అవుతారు. అమృత తేరుకొని దండం పెడుతుంది. అంజలి, నీకు జాలి దయ కలగాలంటే పక్షిగా గాని జంతువుగా గాని పుట్టాలా?
అలా ఏం లేదు దేవత.
చిలుకకి దెబ్బ తగిలితే జాలిపడ్డావు, ఏమైనా చెయ్యమని అమృతకి చెప్పావు. అదే నీ చెల్లిని మాత్రం ఎలా పడితే అలా కొడతావు. నీ చెల్లి ఆ దెబ్బలు తట్టుకోలేక ఎంతలా ఏడుస్తుందో ఎప్పుడైనా ఆలోచించావా? కనీసం సారీ చెల్లి అని చెప్పావా? ఈ మందు రాసుకో చెల్లి అని ఏదైనా మందిచ్చావా
అని దేవకన్య అడుగుతుంటే అంజలి మౌనంగా ఉంది.
చివరకు నీ తల్లి కొట్టినా వద్దమ్మా అని ఎందుకు చెప్పలేదు? పైగా వేడుక చూస్తూ సరదాగా నవ్వుకున్నావు
అని దేవకన్య చెప్పగానే అంజలి ఆలోచనలో పడింది.
అంజలి, నువ్వీరోజు ఇలా ప్రాణాలతో ఉన్నావంటే అందుకు కారణం నీ చెల్లెలు అమృత. పేరుకే సవతి చెల్లి, కాని ప్రేమకి కాదు అంజలి. తన రక్తం నీకిచ్చి నిన్ను కాపాడుకుంది. నీ తల్లి రక్తం, నీ స్నేహితుల రక్తం, నీ చుట్టూ ఉన్న వాళ్ళ రక్తం, ఏ రక్తమూ పనికిరాలేదు. ఒక్క నీ చెల్లి అమృత రక్తం మాత్రమే పనికొచ్చింది. అందుకే ఇప్పుడు నువ్వు ప్రాణాలతో ఉన్నావు. నీలో ఈ కొంచెం మార్పు మొదలైంది
అని దేవకన్య అంటుంటే తనకి యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్న విషయం గుర్తొచ్చింది. కాని రక్తం ఇచ్చింది తన తల్లే అని ఇంతకాలం అనుకుంది. ఇప్పుడే కదా నిజం తెలుసుకుంది. బాధతో కన్నీళ్లు పెడుతూ, నన్ను మన్నించు చెల్లి.
మంచి మనసుతో నిన్ను మార్చుకొని నన్ను శాపం నుండి విముక్తురాల్ని చేశావు అమృత. అందుకే మీకొక గొప్ప వరం ఇస్తాను. అమృత ఎప్పుడూ ఉండేది వంటగది కాబట్టి అమృత ఉన్నంత వరకు గోల్డ్ కిచెన్ అవుతుంది. అదే నువ్వెళ్తే వెండి కిచెన్ అవుతుంది
అని దేవకన్య చెప్తుంటే అక్క చెల్లెళ్ళు అయోమయంగా చూసుకుంటారు.
అమృత, నీ అయోమయం చూపులు ఎందుకో అర్థమైంది. నీ చెల్లి జీవితం ఈ కిచెన్ గోల్డ్ మీద ఆధారపడి ఉంటుంది. గోల్డ్ కిచెన్ గురించి తెలుసుకుని నిన్ను పెళ్లి చేసుకోవడానికి వస్తారు. నీ జీవితం బాగుంటుంది. నా జీవితంతో పాటు మా అక్క జీవితం కూడా బాగుండాలి.
ఉంటుంది తల్లి, నీ జీవితం బంగారం అవుతుంది, మీ అక్క జీవితం వెండి అవుతుంది. రెండూ బావుంటాయి, రెండింటితో మీరు బావుంటారు అని చెప్పగానే అమృత, అంజలి చాలా సంతోషిస్తారు. అప్పుడు అంజలి,
దేవత, నేను ఈ క్షణం నుండి నిర్ణయించుకుంటున్నాను. అమృత నా సవతి చెల్లి కాదు, నా సొంత చెల్లి. తనకు అన్ని విధాలా సరిపోయే అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను. ఈ అక్కలో తన తల్లి ఉందని నా చెల్లి భావించేలా అన్నింటికీ ముందుంటాను. అన్నీ నేనే చూసుకుంటాను
అని చెప్పగానే దేవకన్య మాయమవుతుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ సెలయేరు దగ్గరికి వెళ్లి సరదాగా చేపలు పట్టుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చాలా సమయం గడుపుతారు. తర్వాత ఇంటికొస్తారు. ఇంటి బయట సవతి తల్లి నిలబడి అమృతని కోపంగా చూస్తూ ఉంటుంది. అమృత భయపడుతూ ఉంటుంది.
చెల్లి, నువ్వెళ్ళి బిర్యానీ చేస్తూ ఉండు, నేను ఫ్రెష్ అప్ అయ్యొస్తాను.
సరే అక్కా అని అమృత కిచెన్లోకి వెళ్లి వంట చేస్తుంది. కిచెన్ మొత్తం గోల్డ్తో మెరుస్తూ ఉంటుంది. శ్యామల అది చూసి ఆశ్చర్యపోతుంది. కొంత సమయం తరువాత అంజలి వచ్చి చూస్తుంది. అమృత వంట చేస్తుండగా కిచెన్ మొత్తం గోల్డ్ రంగులో మెరుస్తుంది. అంజలి ఆనందిస్తూ,
చిలుక ఇచ్చిన వరం నిజమన్నమాట. నా చెల్లి అమృత ఏ ఇంటికి కోడలిగా వెళ్తుందో ఆ ఇల్లు ఎంతో పుణ్యం చేసుకుంది
అని మురిసిపోతుండగా తల్లి శ్యామల వచ్చింది. కుళ్ళుబోతుతనంతో,
ఎందుకు తల్లి అంతలా అమృతని చూసి మురుస్తున్నావు? అదృష్టవంతురాలు కాబట్టి మమ్మీ. కొంచెం కూడా బుర్రలేదంజలి. అమృత నీ సొంత చెల్లి కాదు, సవతి చెల్లి. అమృత తల్లి చనిపోతే మీ నాన్న తీసుకొచ్చి పెంచి పెద్దదాన్ని చేశాడు. మమ్మీ, అమృత నీకు సవతి కూతురు కావచ్చు, కాని నాకు మాత్రం సవతి చెల్లి కాదు, సొంత చెల్లిలా ఎప్పుడో మారిపోయింది. తన రక్తం నా రక్తం ఒకటి కాదని నువ్వు చెప్తే నేను గుడ్డిగా నమ్మి ఎన్నోసార్లు బాధ పెట్టాను, కొట్టాను, తిట్టాను. కాని ఇప్పుడు తన రక్తం నా రక్తం ఒకటే అని తెలిసింది. అందుకే తన బాధ్యత నేను తీసుకుంటున్నాను. అది సరేగాని బేబీ, ఇదేంటి అమృత వంట చేస్తుంటే కిచెన్ మొత్తం గోల్డ్తో మెరిసిపోతుంది?
అది నా చెల్లి అంజలి అదృష్టం మమ్మీ.
మరి ఆ అదృష్టం నీకు లేదా బేబీ?
ఉంది మమ్మీ, ఇప్పుడే చూపిస్తాను చూడు. అమృత, నువ్వు కిచెన్లో నుండి బయటికి రా అని పిలవగానే అమృత కిచెన్ నుండి బయటకొచ్చింది. అది మామూలు కిచెన్గా మారిపోయింది. శ్యామల అయోమయంగా చూస్తుండగా అంజలి కిచెన్లోకి వెళ్ళింది. సిల్వర్తో మెరుస్తుంది కిచెన్. శ్యామల చూసింది, కానీ తనకి నచ్చలేదు. అయిష్టంగా ముఖం పెట్టింది. అది చూసి అంజలి కిచెన్ నుండి బయటకొచ్చింది. అమృత వెళ్లి వంట చేస్తుంటే కిచెన్ మళ్ళీ గోల్డ్గా మెరుస్తూ ఉంటుంది. అప్పుడు అంజలి జరిగింది మొత్తం చెప్తుంది. శ్యామల తన తప్పు తెలుసుకుని ఇద్దరినీ ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. కొన్నాళ్లకు అంజలి అరవింద్ అనే కుర్రాన్ని చూసి అమృతకి పెళ్లి చేసి ఆనందంగా అత్తారింటికి పంపిస్తుంది.